డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామం అరుంధతిపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామం అరుంధతిపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశారు. దళితుల మనోభావాలను దెబ్బతీసేలా విగ్రహాన్ని ధ్వంసం చేయడం అమానుషం, దారుణం. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దోషులు ఎంతటి వారైనా 24 గంటల్లో అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని దళిత సంఘాలు, ప్రజా సంఘాలు డిమాండ్ చేశారు. సంఘటనా స్థలానికి CI Doraraju, DSP Ramakrishna, police సిబ్బంది చేరుకున్నారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో దర్యాప్తు చేపట్టారు.
వెల్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులను శిక్షించాలి. వెల్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను శిక్షించాలి. వెల్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులను శిక్షించాలి. గుర్తు తెలియని దుండగులను, అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులను.
దళితుల హక్కుల కోసం పోరాటం చేసిన డాక్టర్ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును, అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును 24 గంటలు అరెస్ట్ చేయకపోతే, 24 గంటలు అరెస్ట్ చేయకపోతే, 24 గంటలు అరెస్ట్ చేయకపోతే, అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారిని 24 గంటలు అరెస్ట్ చేయకపోతే అరెస్ట్ చేయాలి అంబేద్కర్ విగ్రహం.
కన్వీనర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈరోజు వెల్ల గ్రామంలో వైఎస్ఆర్ కాలనీకి ఆనుకున్న బాబు జగజీవన్ రావు గారు అలాగే అంబేద్కర్ విగ్రహాలు ఇక్కడ స్టాట్యూలు రెండు పెట్టడం జరిగింది. అయితే ఎవరో తెలియని దుండగులు లేదా కక్షపూరితంగా చేశారా ఎట్లా చేశారా అనేది పక్కన పెడితే, ఇది దళితులకే కాదు యావత్ భారతదేశానికి ఇది ఒక అవమానకరమైన చర్య. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఒక దళిత జాతికో లేదంటే మైనారిటీ వర్గాలకు చెందినవాడు కాదైన యావత్ ప్రపంచానికే ఒక దిక్సూచిగా ఇవాళ ఉన్నాడు. అలాంటిది ఇలాంటి సంఘటనలు జరగడం ఎంత దురదృష్టకరం అంటే, ఇది ఎంత అవమానకర చర్య అని అంటే అది చెప్పలేము. ఎందుకంటే మన ఇంత పటిష్టమైన కట్టుదిట్టమైన భద్రతలు ఉండి కూడా ఇలాంటి చర్యలు జరుగుతున్నాయంటే ఇది చాలా దళిత జాతికే కాదు, యావత్ భారతదేశానికి, రాష్ట్రానికి, ఇక్కడ ఉన్నటువంటి యావత్ సమాజానికి కూడా ఇది సిగ్గుమాలిన పనికిమాలిన చర్యగా నేను వర్ణిస్తాను. ఎందుకంటే అంబేద్కర్ మహానుభావుడు అన్ని కులాలకి, అన్ని జాతులకి సమానమైనటువంటి రిజర్వేషన్ల అమల్లో కానీ, తర్వాత ఏదైనా ఒక జాతికి చెందాలి, ఒక కులానికి చెందాలి అనే దాంట్లో దిక్సూచిగా ఆయన ఒక రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి మహానుభావుడు. అలాంటి ఆయన మీద, అలాంటి ఆయన విగ్రహాల మీద ఇటువంటి పనులు చేయడం ఇది చాలా అవమానకర చర్య. 24 గంటల్లో పోలీసు వారు ఖచ్చితంగా 24 గంటల్లో దోషులను పట్టుకొని శిక్ష పడేలా చేయాలి. ఇది మా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, బీసీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలన్నీ కూడా అందరి యొక్క విన్నపం ఇది. ఖచ్చితంగా దోషులందరినీ కూడా 24 గంటల్లో పట్టుకుని కఠినమైన శిక్షలు పడేలాగా మొన్నే అమల్లోకి వచ్చినాయి, కొత్త చట్టాలు వచ్చాయి. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈ చట్టాల్లో యాక్షన్స్ చాలా స్పీడ్గా ఉన్నాయి. ఇదివరకు చట్టాలకి ఇప్పుడు చట్టాలకి చాలా వేరియేషన్స్ వచ్చాయి. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి పనికిమాలిన చర్యలకి ఎంతటి వారైనా కూడా క్షమించేది లేదు. అది ఏ పార్టీకి చెందిన, వైఎస్ఆర్సీపీకి చెందిన, టీడీపీకి చెందిన, ఏ పార్టీకి చెందిన వాడైనా కూడా వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటే ఓకే, లేకపోతే మా దళిత సంఘాలందరూ ఏకమై వాడి సంగతి ఏంటనేది మేము తెలుస్తామని ఈ మీడియా పూర్వకంగా, పాత్రికేయ మిత్రుల పూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగే వాసంశెట్టి సుభాష్ గారు ఇప్పుడే మాట్లాడాడు. ఎవరైనా కూడా దీనికి పాల్పడిన ఎంత పెద్దవాడైనా, ఏ కులమోడైనా, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ పెద్ద పదవిలో ఉన్నా కూడా వాడిని తాట తీసి ఇలాంటి మీ జాతికి కానీ మీ మహానుభావుడికి కానీ ఎటువంటి నష్టం వాటిల్లకుండా నేను చేస్తానని హామీ ఇచ్చాడు.
కిందకెట్టాను సంతోషం.
ఆయన కూడా అధికారులతో మాట్లాడతానని చెప్పారు. ఎవరు కూడా కంగారు పడే పని లేదు, సంయమనం పాటించండి. 24 గంటల్లో మాత్రం పోలీసు వారు ఖచ్చితంగా ఎవరైతే విగ్రహాన్ని ధ్వంసం చేశారో వాళ్ళని పట్టుకుని కఠినమైన చర్యలు చేయాలి. మరి ముఖ్యంగా మొన్న ఒక నెల ఈ సార్వత్రిక ఎన్నికలు జరిగి
కాటే సుబ్రహ్మణ్యం, ప్రజాసేన రాష్ట్ర అధ్యక్షుడిని. అంబేద్కర్ గారి కోనసీమ జిల్లా రామచంద్రాపురం రూరల్ మండలం వెల్ల గ్రామంలో జగనన్న లేఅవుట్ వద్ద రాత్రి కొంతమంది గుర్తు తెలియని దుండగులు బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. గ్రామస్తులు ఈ యొక్క విగ్రహం ధ్వంసం అవడం సుమారు 10 గంటలకు చూసి ప్రజా సంఘాలందరికీ కూడా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన వెంటనే నేను మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి పై విషయాన్ని నేను తెలియజేయడం జరిగింది. అయ్యా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి మన ప్రభుత్వం ఏర్పడి అతి కొద్ది కాలంలోనే మరి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీని మీద మీరెమ్మటనే ప్రభుత్వాన్ని, అధికారులను అప్రమత్తం చేయండి అని తెలియజేస్తే కార్మిక శాఖ మంత్రి వర్యులు సుభాష్ గారు తక్షణమే స్పందించి 24 గంటల్లో వాళ్ళు ఎంతటి నేరస్తులైనా సరే, మరి ఎవరైనా సరే వాళ్ళు పట్టుకుని శిక్షించే వరకు నేను పోలీస్ అధికారులను అప్రమత్తం చేస్తానని చెప్పి ఇటు డిఎస్పీ గారు రామకృష్ణ గారిని, సిఐ గారు దొరరాజు గారిని, ఎస్ఐ గారిని వీళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి మరి వెల్ల గ్రామానికి పంపించడం జరిగింది. మరి ఇక్కడ పోలీసు వారు కూడా తక్షణమే స్పందించి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ప్రజా సంఘాలన్నీ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఖచ్చితంగా 24 గంటల్లో మరి ఎవరైనా నేరస్తులు ఉన్నారో అందరినీ కూడా పట్టుకుంటామని ఇటు పోలీసు వారు కానీ మన మంత్రి గారు కానీ తెలియజేయడం జరిగింది. లేని పక్షంలో మన ప్రజా సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా దీన్ని ఒక రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా తీసుకువెళ్ళి మరి ఎక్కడా కూడా మన జిల్లాలో ఈ యొక్క అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ధ్వంసం జరగకుండా మరి పోరాటం చేయడానికి మనం అందరం కూడా సన్నద్ధం అవ్వాలని మరి పై విషయాన్ని మరి రాష్ట్ర మంత్రివర్యులు మరి వాసంశెట్టి సుభాష్ గారికి కూడా ఈ విషయాన్ని కూడా మనం అందరం కూడా తెలియజేయాలని, అలాగే పోలీసు వారు కూడా ఏదోటువంటి నిష్పక్షపాతం లేకుండా నేరస్తులు ఎంతటి వారైనా సరే శిక్షించాలని, ఖచ్చితంగా వారందరినీ అరెస్ట్ చేయాలని, వారికి సరైన శిక్షలు పడే విధంగా మీరు ప్రయత్నం చేసిన రోజున ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు ఈ నియోజకవర్గంలో జరగవని తెలియజేస్తూ ఖచ్చితంగా దళిత సంఘాలన్నీ కూడా ఇక ఐక్యతతో ఒక తాటి మీదకి వస్తే ఖచ్చితంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను.
నమస్కారం అండి. ఈరోజు వెల్ల గ్రామంలోని జగనన్న కాలనీ అంటే కనుక వెల్లకి కొంచెం ఇది అవుట్కట్స్లో ఉంది. ఈరోజు మరి ఒక దురదృష్టమైన సంఘటన జరగటం జరిగింది. మన జిల్లా పేరైన డాక్టర్ భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న కోనసీమ జిల్లాలో మరి ఈరోజు మరి మన రాజ్యాంగాన్ని పునర్నిర్మించిన మన ఒక గొప్ప మహానుభావుడు మరి విగ్రహాలు 9 సంవత్సరాల క్రితం ఇక్కడ జగజ్జీవనరావు గారి విగ్రహం అలాగే అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగింది. ఎప్పుడు కూడా మరి ఈ 9 సంవత్సరాల్లో ఊరు చివరున్నా సరే ఎప్పుడు ఇటువంటి దురదృష్టకరమైన సంఘటన జరగలేదు. మరి ఈరోజు మాకు ఉదయం 11 గంటల ప్రాంతంలో మరి ఇక్కడ సచివాలయ సిబ్బంది ద్వారా మాకు ఇలాగ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఒక అసాంఘిక శక్తులు కూలగొట్టేసి ఒక కులాల మధ్య కానీ మతాల మధ్య కానీ ఈ చిచ్చు పెట్టడానికని చెప్పేసి ట్రై చేస్తున్నారని చెప్పేసి దాని మీద రావడంతో మేము కంప్లైంట్ అది తీసుకుంటాం జరిగింది.
కేసు రిజిస్ట్రేషన్ అన్నది కూడా జరిగింది. కాబట్టి జనరల్గా ఏంటంటే కనుక ఇవన్నీ కూడా భావోద్వేగానికి సంబంధించినవన్నీ, ఈ సెన్సిటివ్ ఇష్యూస్. ఇది ఎప్పుడు కూడా ఈ దురదృష్టమైన సంఘటనలు ఎక్కడా కూడా జరగకూడదు. కానీ ఇక్కడ జరిగింది కాబట్టి మనం వెంటనే కేసు రిజిస్టర్ చేయటం అనేది జరిగింది. వెంటనే ఎస్ఐ గారు, సిఐ గారు, నేను రావటం, మా ఉన్నతాధికారులుగా చెప్పటం, వెంటనే వారు అక్కడి నుంచి క్లూస్ టీమ్ని, అదేవిధంగా ఎక్కువ ఇంపార్టెంట్ ప్రాపర్టీ అఫెన్స్లోనే డాగ్ స్క్వాడ్ వాడతారు. కానీ ఇది ఒక సున్నితమైన అంశం, భావోద్వేగాలకు సంబంధించిన అంశం అనే ఉద్దేశంతో డాగ్ స్క్వాడ్లో బాగా ప్రావీణ్యం పొందిన స్పైడర్ అనే ఒక ఈ శునకాన్ని కూడా ఇక్కడికి తీసుకురావటం, వాళ్ళ అందరి యొక్క సర్వీసులు, అలాగే క్లూస్ టీమ్ నుంచి కూడా నిష్ణాతులైన ఎక్స్పర్ట్స్ రావటం జరిగింది. అదేవిధంగా దీన్ని అన్ని కోణాల్లోనూ ఇదొక ఛాలెంజింగ్గా తీసుకుని, ఇదొక దురదృష్టకరమైన సంఘటన కింద భావించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైనా సరే, ఎంత గొప్పవాళ్ళైనా సరే, చట్టం దృష్టిలో ఎవరైనా చట్టాన్ని ఎవరైనా వాళ్ళు వాళ్ళ చేతుల్లో తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైతే ఈ ఘటనలకు కారకులయ్యారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా అరెస్ట్ చేసి వాళ్ళు న్యాయస్థానం ముందు దోషులుగా నిలబెట్టి వాళ్ళకి కఠినమైన శిక్షలు పడే వరకు కూడా ఆ విధమైన మోటివ్ తోటే ప్రారంభం నుంచి ఈ కేసుని మేము ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటున్నాం. మీ అందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా మా అందరికీ సహకరించి, అలాగే కమ్యూనిటీ పెద్దలు, అలాగే మీడియా వారు అందరూ కూడా మాకు దర్యాప్తులో సహకరించి ఈ కేసు త్వరగా మేము క్రాక్ చేయాలని చెప్పేసి మీ అందరి యొక్క సంపూర్ణ సహకారాలు కావాలని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you one and all.